శ్రీకాళహస్తిలోకి పొలిమేర దాటి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా రాత్రైతే బెత్తం పట్టుకొని తిరుగుతున్న ఓ మరణించిన వ్యక్తి. ఇంతకీ ఆ మరణించిన వ్యక్తి ఎవరు? ఇప్పటికీ ఆ వ్యక్తి కనిపిస్తూనే ఉంటారా? గొప్ప డాక్టర్, ఎలాంటి రోగాన్ని అయినా చిటికలో తగ్గించగల మహామేధావి. అయితే చిరిగిన బట్టలతో కాళహస్తి క్షేత్రం చుట్టూ తిరుగుతూ కాలం ఎందుకు గడిపారు? ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. చండీ హోమంకు చాలా తక్కువ సమయం ఉంది స్వామి, కేవలం మూడు రోజులు మాత్రం సమయం ఉంది. సో ఈ మూడు రోజుల్లో ఒకరోజు నేను అక్కడికి వెళ్తే అక్కడ నాకు సిగ్నల్ ఉండదు. సో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి కూడా నాకు చాలా కష్టం అవుతుంది. చాలా తక్కువ సమయం ఉంది. మీరు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే మీకు కనిపించిన వెంటనే మీ పేర్లు గోత్రనామాలను అయితే నమోదు చేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ సమయం ఉంది. సో ప్రస్తుతానికి నేను శివదీక్షలో ఉన్నాను స్వామి, అందుకే నేను స్వామి అని అయితే సంబోధిస్తాను. ఎందుకు చెప్తున్నాను అంటే చాలా అద్భుతంగా జరగబోతుంది చండీ హోమం భైరవకోన క్షేత్ర ఆవరణంలో. భైరవకోన క్షేత్రంలో ఉన్నటువంటి త్రిముఖ దుర్గామాతను, అక్కడ ఉన్నటువంటి శివయ్యను, ఆ భైరవేశ్వరుణ్ణి దర్శించుకుంటే మన జీవితంలో ఉన్నటువంటి శని ఇట్టే పోతుందని చెప్తారు. అంతేకాదు, అక్కడ దర్శించుకుంటే ఒకవేళ శని మీకు రావాలని ఉన్నా కూడా అంతటితో ఆగిపోతుందని చెప్తారండి. ఎందుకంటే శనికి వాహనమైనటువంటి కాకి ఆ క్షేత్ర ఆవరణంలో ఆ చుట్టుపక్కల కూడా సంచరించదు. ఇప్పటికీ మీరు వెళ్తే అక్కడ కాకి అనేది కనబడదు స్వామి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి, దట్టమైన నల్లమల్ల అడవిలో ఈ క్షేత్రం ఉంటుంది, భైరవకోన క్షేత్రం. మీరు వినే ఉంటారు భైరవకోన క్షేత్రం గురించి, చాలా అద్భుతాలు చూసే ఉంటారు, చాలా అద్భు చాలా అద్భుతాలు వినే ఉంటారు కదా. ఒకే రాతిలో నిర్మించబడినటువంటి ఎనిమిది గృహ ఆలయాలు, ఎనిమిది గర్భాలయాలు, విష్ణు ఈశ్వర బ్రహ్మలు ముగ్గురు కలిసి ఉంటారండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అద్భుతాలు జరిగినటువంటి ప్రదేశం స్వామి. ఈవెన్ అక్కడ ఉన్నటువంటి క్షేత్రంలో గర్భాలయంలో ఉన్నటువంటి అక్కడ కాలభైరవ స్వామి ఉంటారు. గర్భాలయంలో ఉన్నటువంటి చిన్న చీమకు కూడా మరణం రాదు అని చెప్తారు. అంత గొప్ప క్షేత్రం స్వామి. ఇక మనం ఈ చండీ హోమం కేవలం తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయితో అయితే జరిపిస్తున్నాము. కేవలం తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయి. మనం బయటికి వెళ్తే అయ్యే ఖర్చే స్వామి. ఒక్కరోజు ఆదివారం రోజు బయటికి వెళ్తే మనకు అయ్యే ఖర్చు కేవలం తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయి. అంత తక్కువ తక్కువతో మనమైతే ఈ చండీ హోమం అయితే జరిపిస్తున్నాము. ఎవరైతే ఈ చండీ హోమంలో పేర్లు గోతనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు అమ్మవారికి కుంకుమార్చన చేసినటువంటి ఆ కుంకుమ ప్రసాదంగా పంపుతాను, విభూది ప్రసాదంగా పంపుతాను. అలాగే రక్షలు స్వామి, రక్షాబంధన పూజ జరిపించి అక్కడ అమ్మవారి దగ్గర ఆ రక్షలు నేను మీకు పంపుతాను. ఆ రక్షలు మీకు కట్టుకుంటే ఆ అమ్మవారే మీతో ఉన్నట్టు.
ఇకపోతే అలాగే ఎనిమిది మందికి వెండి పది గ్రాముల కాయిన్స్ తెప్పించాను, నాణ్యాలు అవి. అలాగే ఒకరికి అర్ధ గ్రాము బంగారు నాణ్యం కూడా వస్తుంది. లక్కీ డ్రిప్ ద్వారా అయితే చాలా సెలెక్ట్ చేస్తాం. అంటే లక్కీ డ్రిప్ అనొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఆ విధంగా అందరి పేర్లు రాసి తొమ్మిది మంది పేర్లు బయటికి తీసి అందులో నుంచి నేను ఆ పేర్లు ఎవరైతే ఉంటాయో వాళ్ళ అడ్రస్లకు అయితే నేను పంపుతాను. మిగిలిన వాళ్లకు అమ్మవారి ప్రసాదం వస్తుంది, వీళ్ళకు కూడా అమ్మవారి ప్రసాదం కూడా ఉంటుంది. అంటే ఎందుకో దసరా కదా, ఎందుకో ఇలాంటివి ఒకటి పెడితే బాగుంటుంది అనిపించింది. అంతా అమ్మవారి దయ, అమ్మవారి నిర్ణయంగానే భావించండి. ఇక కేవలం తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయతో మనం చండీ హోమం అయితే జరిపిస్తున్నాం. బయట ఇదే చండీ హోమం జరిపించుకోవాలంటే మనకు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు వస్తుంది. వాళ్ళ వాళ్ళ స్తోమతకు తగినట్టుగా పెట్టుకుంటుంటారు. అయితే కానీ మన ఛానల్ తరపున మనం కేవలం తొమ్మిది వందల తొంభై ఒకటి. ఇంకా మరో విషయం ఏంటి అంటే, మీరు బయట మీరు ఇదే చండీ హోమం జరిపించుకుంటుంటారు, కానీ వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అని మీకు తెలియదు. కానీ మన ఛానల్లో మన ఛానల్ తరపున మనం జరిపించే ఈ చండీ హోమం మొత్తం కూడా వీడియో రూపంలో నేను మీకు అందిస్తాను స్వామి. మీ వాట్సాప్కి నేను పంపుతాను వీడియో లింకు, మీరే చూసుకోవచ్చు. దగ్గరుండి మీరు పూజ చేసిన ఫీల్ అయితే మీరు మీకు వస్తుంది స్వామి. నన్ను నమ్మండి, నన్ను నమ్మి ఒక్క అడుగైతే మీరు ముందుకేయండి. చాలా తక్కువ సమయం ఉంది, కేవలం రెండు మూడు రోజులు మాత్రమే ఉంది స్వామి. ఎవరు మిస్ మిస్ చేసుకోవద్దు దయచేసి. చాలా తక్కువ మందితో జరిపిద్దాం అనుకుంటున్నాను అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి స్వామి. ఓకే, ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి మీకు పంపినట్లుగా భావించండి. మీరు మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయవలసిన నెంబర్ లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవలసిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్కు మీరు వాట్సాప్లో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఒకవేళ నేను ఫోన్ ఆన్సర్ చేయకపోయినా మీరు వాట్సాప్లో పంపొచ్చండి, పంపొచ్చు స్వామి. పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఓకేనా? చాలా తక్కువ సమయం ఉంది, మరీ మరీ చెప్తున్నాను, వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. శివమాలలో ఉన్నాను కదా, నిజంగా చెప్తున్నాను స్వామి, ఈ చండీ హోమం అస్సలు మిస్ అవ్వద్దు స్వామి. నిజంగా మంచి జరుగుతుంది, మీ జీవితంలో మార్పు వస్తుంది స్వామి. నన్ను నమ్మండి, ఖచ్చితంగా వస్తుంది. చాలామందికి అనుకుంటుంటారు మనం ఎన్ని పూజలు చేసినా మనకు ఏమీ మంచి జరగట్లేదని. వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి, ఎన్నో జన్మల కర్మలు ఉంటాయి కదా, పాపపుణ్యాల లెక్కింపు ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళకి ఎన్ని పూజల్లో వాళ్ళకి మంచి జరగాలి అనేది కూడా రాసిపెట్టి ఉంటుంది. ఏమో మీ జీవితంలో మార్పులు, మంచి మార్పులు ఈ చండీ హోమంతో రావచ్చేమో, ఆలోచించండి ఒకసారి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. అలాగే ఈ వీడియోని, ఈ సమాచారాన్ని మీ బంధువులకు కావచ్చు, మీ పక్కింటి ఎదురింటి వాళ్ళకు కూడా అందజేయండి స్వామి. ఒక మంచి పని చేసినట్లుగా ఉంటుంది. ఆ అమ్మవారి దీవెనలు మీకు ఎప్పుడు ఉండాలని, ఎప్పుడు ఉంటాయి.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. జై భవాని. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను స్వామి. ఈ పూజ వచ్చేసి, ఈ చండీ హోమం వచ్చేసి అక్టోబర్ పదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు దుర్గాష్టమి రోజున, దుర్గాష్టమి రోజునే ఈ హోమం అయితే జరపబడుతుంది స్వామి. మహాచండీ హోమం భైరవకోన క్షేత్ర ఆవరణంలో దుర్గాష్టమి రోజు, దేవీ నవరాత్రులు ఉన్నాయి కదా వరుసగా, అయితే అక్టోబర్ పదవ తేదీ దుర్గాష్టమి రోజే ఉంటుంది స్వామి హోమం. ఎవరు మిస్ అవ్వద్దు స్వామి. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. జై భవాని. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతము అయితే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి sri kalahasti లో అయితే ఉన్నానండి. sri kalahasti లో కూడా నేను ఎక్కడున్నానంటే లోబావి అని పిలువబడే ఒక ప్రదేశం దగ్గర అయితే ఉన్నాను. ఈ లోబావి పక్కనే ఒక అవధూత యొక్క సజీవ సమాధి అయితే ఉంటుంది. ఆ అవధూత యొక్క సజీవ సమాధి ఇక్కడ ఎలా వచ్చింది, ఆ అవధూత ఎవరు, ఈ sri kalahasti లో ఆయన ఏం చేసేవారు అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొత్తం కూడా ఇక్కడ స్థల పురాణం ఇదంతా ఉంది కూడా చదివి వినిపిస్తాను, ఆయన చరిత్ర కూడా చెప్తాను. ఇక ఈ లోబావి అంటే ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి లోబావి అని పిలుస్తారు. శివపార్వతులు ఇక్కడ స్నానం ఆచరించారండి. ఈ బావిలో స్నానం ఆచరించారు కాబట్టి దీన్ని లోబావి అనేది పిలుస్తారు. శివపార్వతులు స్నానం చేసినటువంటి బావి అని చెప్పచ్చు. ఒక కోనేరు సింపుల్ చెప్పాలంటే చాలా లోతు అయితే ఉంటుందంట. లోపల దిగాలంటే కూడా చాలా లోతు ఉంటుంది. అందుకే చుట్టూ కూడా ఫెన్సింగ్ వేశారు. ఇంతకుముందు ది ఎవరంతా వాళ్ళు వెళ్ళి మునిగేవాళ్ళు, కానీ ప్రస్తుతానికైతే అలా ఎవరు మునగట్లేదు. ఈ నీరు కూడా ఎరుపు రంగులు అవుతున్నాయి. ఇంతకుముందు తామర పువ్వులు ఇవన్నీ కూడా ఉండేటంట లోపల. ప్రస్తుతానికైతే ఏమి లేవు. ఇక్కడ ఇటు మనం చూసుకున్నట్లయితే ఇది క్లియర్గా చూపించండి ఒకసారి స్వామి. ఈ లోబావి అదంతా అది అక్కడ కొండ ఉంది కదా, ఆ కొండపైన శివపార్వతుల విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. దా విగ్రహాల కిందనే ఆ కొండ ఉండేదేనండి కన్నప్ప గుడి కింద. అదే కన్నప్ప గుడి ఆ కొండపైనే, దాని కిందనే మనకు ఆలయం అయితే కనిపిస్తుంది, ప్రధాన ఆలయం. కాకపోతే ఇక్కడ వచ్చేసి మునిస్వామి వారి జ్ఞానపీఠము, భరద్వాజ తీర్థం, లోబావి, sri kalahasti. ఓకే, ఇది దీన్ని వచ్చేసి లోబావి అంటారు. అలాగే భరద్వాజ తీర్థం అని కూడా పిలుస్తారండి. భరద్వాజ తీర్థము మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యారు. లోబావి అనే ఇదే, భరద్వాజ తీర్థం అనే కూడా ఇదే. చూడొచ్చు మనం క్లియర్గా. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇందాక నేను అవధూత యొక్క సజీవ సమాధి అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళానండి. అక్కడ అవధూత శ్రీ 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 శివ శంకర వేణుగోపాల స్వామి వారి గురించి ఒక బోర్డు కూడా ఉంది. ఈయన గురించేనండి నేను మీకు చెప్పాలనేది.
ఈ శివశంకర వేణుగోపాల స్వామి వారి గురించి చెప్పడానికి ముందు ఈయనకు సంబంధించినటువంటి ఒక చిన్న చిన్నది కాదు, చాలా పెద్ద ఇంట్రెస్టింగ్ విషయం అయితే చెప్పాలి. ఈ sri kalahasti క్షేత్రం ఆవరణంలో చుట్టుపక్కల రాత్రి సమయంలో ఈ అవధూత ఇప్పటికీ తిరుగుతుంటారండి. ఇప్పటికి కూడా ఎలాంటి దుష్ట శక్తులు ఈ క్షేత్రం ఆవరణంలోకి కూడా రాకుండా ఈయన కాపాడుతూ ఉంటారంట. ఈయన గురించి ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది, చదువుదాం రండి. అవధూత శ్రీ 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 శివశంకర వేణుగోపాల స్వామి వారి పరిచయము. sri kalahasti పుణ్యక్షేత్రానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మహారాష్ట్రలోని నాందేడు గ్రామం నుండి sri kalahasti కి వచ్చిన శ్రీ శివశంకర వేణుగోపాల స్వామి జుబ్జా పైజామాతో వచ్చారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల దర్శన అనంతరం వారి స్థితి మారి వారి సొంత ఊరికి వెళ్లకుండా పట్టణ పురవీధులలో తిరిగేవారు. కాలక్రమేణా అతను ధరించిన వస్త్రములు మాసి చిరిగి ఒక్కొక్క వస్త్రం పోతూ వచ్చాయి. మరలా స్వామి ఊడిన వస్త్రములు ధరించకుండా దిగంబరంగా తిరుగుతూ ఉండేవారు. ఒకరోజు ఒక తల్లి వాళ్ళ పాపకు ఆరోగ్యం బాగోలేదని ఏడుస్తూ వైద్యుడి వద్దకు తీసుకొచ్చింది తీసుకువెళ్ళింది. పాపను పరీక్షించిన వైద్యుడు ఇక లాభం లేదు, తీసుకువెళ్ళండి అని చెప్పగా ఆ తల్లి ఏడుస్తూ వెళుతున్న సమయంలో స్వామి చూసి వారి పరిస్థితిని గ్రహించి మందులను వ్రాయించి పాపకు వేయించమని చెప్పారు. ఆ మందులు వాడిన తర్వాత పాపకు ఆరోగ్యం కుదుటపడింది. ఒకరోజు ఆయనను వెతుక్కుంటూ వారి కుటుంబ సభ్యులు కారులో వచ్చారు. పాప ఈయన కుటుంబ సభ్యులా? ఓకే. ఒకరోజు ఈయనను వెతుక్కుంటూ వారి కుటుంబ సభ్యులు కారులో వచ్చారు. అంటే ఈ స్వామిని వెతుక్కుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు కారులో వచ్చారు. ఆయనను రమ్మని బలవంతం చేశారు. కానీ ఆయన రాను, వెళ్ళండి అని వారికి చెప్పారు. అయినా వారి కుటుంబ సభ్యులు బలవంతంగా కారులో ఎక్కించుకున్నారు. కానీ కారు స్టార్ట్ కాలేదు. ఎంత ప్రయత్నించినా కారు స్టార్ట్ కాకపోవడంతో చుట్టూ చూస్తున్న ప్రజలు వారిని ఎందుకు ఇబ్బంది పెట్టేది, ఇక్కడే వదిలి వెళ్ళండి అని చెప్పడమైనది. ఇంతటితో వారి కుటుంబ సభ్యులు స్వామిని కారులో నుంచి క్రిందకు దించి వీరు డాక్టరు అని చెప్పారు. వారి గురించి వివరాలు చెప్పి బయలుదేరగా కారు స్టార్ట్ అయింది. కాలక్రమేణా రోజు రోజుకు ఇలాంటి మహిమలు చూసిన వారు విన్నవారు ఈయన మామూలు వ్యక్తి కాదని గ్రహించి అవధూతగా గుర్తించారు. కాలక్రమేణా ప్రతిరోజు భక్తులు ఆయనను దర్శించుకునేందుకు బయట ప్రాంతాల నుండి వచ్చేవారు. స్వామి ఒకరోజు వారి భక్తులతో ఫలానా రోజు నేను సమాధి చెందుతానని, నన్ను భరద్వాజ తీర్థంలో అంటే లోబావినందు సమాధి చేయమని కోరగా, ఏంది స్వామి ఆ అడవిలోన సమాధి చేయాల్సింది, అక్కడికి వచ్చి వెళ్ళేందుకు సౌకర్యాలు కూడా లేవు అనగా, అప్పుడు అక్కడికి రావాలంటే కొండ ఎక్కి దిగవలసింది, ఒక కొండ ఎక్కి మళ్ళీ కింది దిగాలి. అప్పుడు స్వామి రాబోయే కాలంలో భరద్వాజ తీర్థం ఒక నందనవనం అవుతుందని, పెద్ద పెద్ద భవనాల నిర్మాణం జరుగుతుందని అన్నారు. గతంలో స్వామి చెప్పిన విధంగా ఇప్పటికే ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నాయి.
శ్రీ వేణుగోపాల స్వామి వారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీన గురువారం కార్తీక శుద్ధ సప్తమి నాడు మహాసమాధి చెందినారు. అదే రోజు భరద్వాజ భరద్వాజ తీర్థం సమీపంలో, అంటే లోబావి సమీపంలో మహాసమాధి చేయడం జరిగింది. ఈ సమాధి వద్ద చేయు ఆధ్యాత్మిక సాధనలు అన్ని సత్ఫలితాలు ఇస్తాయి. ఇచ్చట ప్రదక్షిణ ప్రదక్షిణ సం నమస్కారం, సద్గ్రంథ పారాయణ, ధ్యానం చేసిన అత్యుత్తమ ఫలితాలు పొందవచ్చు. సకల శుభములు చేకూరగలవు. కోరిన కోరికలు నెరవేరుతాయి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ సప్తమి రోజున స్వామివారి ఆరాధన మహోత్సవం జరుగుతుంది. ఈయనేనండి స్వామి శివశంకర వేణుగోపాల స్వామివారు. ఈయన డాక్టరు. డాక్టర్ ఆయన వృత్తిని వదిలేసి ఈ శ్రీకాళహస్తిలో ఒక దిగంబరుడిగా, ఒక పిచ్చివాడిగా అందరూ అనుకునేలాగా ఈ పురవీధుల్లో తిరిగారు. ఇక ఈ వేణుగోపాల స్వామివారికి సంబంధించినటువంటి మహాసమాధి, జీవ సమాధి అయితే ఉంది. ఆ సమాధిని మనం చూద్దాము. ఈ స్వామిని ఇక్కడ వాళ్ళు వచ్చేసి గోపాలస్వామి గోపాలస్వామి అని కూడా పిలుస్తారండి. ఇప్పటికి కూడా ఈ క్షేత్రం, ఈ sri kalahasti ఈ sri kalahasti పొలిమేరల్లోకి దుష్ట శక్తులు రాకుండా ఈ స్వామి రాత్రి బౌలు తిరుగుతూనే ఉంటారంట. ఎక్కువగా రాత్రి సమయంలో ఈ శ్రీకాళహస్తిలో స్వామి తిరుగుతూ ఉంటారని చెప్తారండి. ఇక్కడ మనము మహాసమాధి, స్వామివారి మహాసమాధి చెందినటువంటి ప్రదేశం చూడండి. ఇదిగో శ్రీ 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 అవధూత శివశంకర వేణుగోపాల స్వామి బృందావనం చూడండి. అవధూత శ్రీ వేణుగోపాల స్వామి వారి మహాసమాధి. నిజానికి మధ్యాహ్న సమయానికి ఇక్కడికైతే మేము వచ్చాము. చాలా అలిసిపోయాము స్వామి. నేను ప్రస్తుతానికి శివమాలలో ఉన్నాను, అందుకే స్వామి అని సంబోధిస్తాను. చాలా అలిసిపోయాము. ఇక్కడ అలా బ్యాగ్ పక్కన పెట్టేసి నిద్రపోయాను. దాదాపు రెండు గంటల సేపు నిద్రపోయాం. అంటే మాకు తెలియకుండానే రెండు గంటల సేపు నిద్రపోయామండి. అలా పడుకున్నాము, ఇంకంతే. చాలా అంటే చాలా ప్రశాంతంగా నిద్ర వచ్చేసింది. ఇక్కడ గోశాల ఎంత ఉందంట, మెయిన్ దేవాలయం ఎక్కడ ఉంది కదా, పదండి అక్కడికి వెళ్దాం. ఈ వీడియో తీసేసరికి నేను శివమాలలో లేను, ప్రస్తుతానికి వాయిస్ ఇస్తున్నాను కదా. ఇప్పుడు నేను శివమాలలో ఉన్నాను స్వామి. నాగుల విగ్రహాలు అయితే మనం చూడొచ్చు, నాగదేవతల విగ్రహాలు.
అలాగే ఇక్కడ ఒక ఆలయం ఉంది, ఆలయాన్ని చూద్దాం మనము, పదండి. ఇదిగో నందీశ్వర్ల వారు. ఇక్కడ ఒక పెద్ద చెట్టు వృక్షం ఉంది చూడు, అతి పురాతనమైనటువంటి వృక్షం ఉంది. అలాగే లోపల శివలింగం కూడా ఉంటుంది. ఇక ఈ ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఒక ప్రదేశం అయితే నేను చూశాను. ఒక బండరాయిని రెండుగా బద్దలు కొట్టి మధ్యలో రోడ్డు అయితే వేశారు, వేసినట్లుగా ఉంది. మరి అది చూడండి, మీకే చూపిస్తాను ఎంత అందంగా ఉందంటే ఈ ప్రదేశము అలా అంత అందంగా ఉంది. అటు ఇటు రాయి, రాయి మధ్యలో రహదారి చేసినట్లుగా ఉన్నారు చూడండి. ఇక్కడ ఈ బండరాళ్లకు శివలింగము అవన్నీ కూడా చెక్కారు, మనం క్లియర్గా చూడొచ్చు. చాలా అందంగా ఉంటుంది ఈ ప్రదేశం. అయితే ఈ గోపాల స్వామిని గోపాల తాత గోపాల తాత అని అయితే ఈ లోకల్గా ఇక్కడ స్థానిక ప్రజలు అయితే పిలుస్తారు స్వామి. ఆ స్థానిక ప్రజలే చెప్పారు స్వామి ఇవన్నీ కూడా. మరికొందరు చెప్పేదాని ప్రకారము ఆ పరమేశ్వరుడే ఈ గోపాలస్వామిని నియమించారని, ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఈ క్షేత్రాన్ని నువ్వే కాపాడాలని ఆ బాధ్యత ఈ స్వామివారికి అప్పగించారని కూడా కొంతమంది స్థానికులు అయితే చెప్తున్నారు. అద్భుతం అనిపించింది. మహా గొప్ప అవధూత అండి ఈ గోపాలస్వామి. ఇక మహాచండి హోమం అక్టోబర్ పదవ తేదీ ఉంది కదా, మీకు ఆల్రెడీ నేను ముందు చెప్పాను. ఒకసారి ఆలోచించండి స్వామి, అంతా మంచి జరుగుతుంది. నా మీద నమ్మకంతో ఆ పార్వతీ పరమేశ్వర్లు ఆ అమ్మవారు అయ్యవారి పైన భారం వేసి ఒక అడుగు ముందుకేయండి. నిజంగా ఈ ఒక్క పూజతో, ఈ ఒక్క హోమంతో మన జీవితంలో మార్పు వస్తుందంటే మనకు ఇంకంతకంటే ఏం కావాలి? మీకే కాదండి, నాకు కూడా నా జీవితంలో కూడా మార్పు వస్తుంది అనే ఆశతోనే నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే చండీ హోమం గురించి మీ బంధువులకు, మిత్రులకు, పక్కింటి ఎదురింటి పక్కింటి ఎదురింటి వాళ్ళకు కూడా చెప్పి కాస్త పుణ్యం కట్టుకోండి. ఓకేనా? చాలా తక్కువ సమయం ఉంది స్వామి, ఒక్కరోజు మాత్రమే ఉంది. ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. జై భవాని.